పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యతాయ భజత కల్పవృక్షాయ నమత కమదే నవీ ధర్మదా దీప హచ్చువా శాంతిలక చల్లబాన దీప హచ్చుపావాణినే నడుసుబా यतीरदयतिवरनिन्नतिस्मरणे शरणशरणशरणो गुरुराघवेन्द्रशरणो शरणशरणशरणो गुरुस्वार्वभूमशरणो पूज्याय राघवेन्द्राय सत्यतन्मरताय च एजतां कल्पवृक्षाय नमतां कामदीनवी गुरुनामवेगो मातेया कोरोलागंटीयल्ले मंत्राक्षते मञ्चालिया मन्नकनकळल्ली गुरुनामवेगो मातेया कोरोलागंटीयल्ले మంత్రాక్షతి మంచాలయ మన్న కణలమ నిన్న తిని నమ్మ తాయి తే సత్యదా దీప హచ్చుబ కరుణయా కిరణ రామనా సార తుంబుబా హనుమ శక్తి నీడ బృందావనీ నెలసూజయ నెగే శరణు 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 గురు సార్వభౌమ శరణు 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 గురు సార్వభౌమ శరణు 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 గురు రాఘవేంద్ర శరణు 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 గురు సార్వభౌమ శరణు నీదేంతవ నీ తిన్నబేడా శ్రీ శ్రీమంత్రూ హరియ మరియబేడా రయరేందు కయో మంత్ర కానిరో పూరిదావరవ నీరవా కలియుదైవ నంబి మంత్రాలయ పుణ్యాలయవో జగకే శరణు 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 గురు రాఘవేంద్రశో శరణు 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 గురు గురుసార్వభౌమ శరణు పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యతన్మరతాయ జ ಭಜತ ಕಲ್ಪ ನಮತಾಂ ಕಾಮದೇನವೇ ಈ ಹಾಡು ನಿಮಗೆ ಇಷ್ಟ ಆದಲ್ಲಿ ದಯವಿಟ್ಟು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಅಪ್ಪಾಜಿ ರಾಯರು ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದು ಮಾಡಲಿ